అన్న, ఏం చేస్తుర్రు?
పొలంలో ఈ లడ్డు దుర్గామాత దగ్గర వేలంపాట్లకు తీసుకున్నా.
తీసుకురా. చల్లుతురా అన్న?
పొలంలో వేస్తున్నా.
ఎందుకు చల్లుతారన్న?
అమ్మవారి
అనుగ్రహం మన మీద ఉండాలి, మంచిగా పంట పండాలి. రైతులకి పంట పండితేనే మనం రైతులే దేశానికి వెన్నెముక అని చెప్తాం కదా, అందుకనే చల్లుతున్నావు. చల్లన్న.
కుంకుమ.
అన్న, మీది ఏ ఊరు?
అది నల్గొండ డిస్టిక్, శాలిగౌరరం.
శాలిగౌరరం.
తిరుమల రాయని.
తిరుమల. ఎప్పుడు తీసుకుంటావా అన్న?
దుర్గామాత ఇది రెండోసారి.
రెండోసారా? మంచిగానే ఉందా అన్న? పోయినసారి తీసుకుంటే అమ్మవారి అనుగ్రహం.
మళ్ళీ ఈసారి తీసుకోవాలని.
ప్రతి సంవత్సరం.
ఎంతైనా సరే అని చెప్పి వేలంపాటలు తీసుకున్నా.
తీసుకున్నారా? చూడండి ఫ్రెండ్స్, తను మా అన్న ప్రతి సంవత్సరం అయితే అమ్మవారి దగ్గర అయితే ఇలా లడ్డునైతే తీసుకుంటారు. తీసుకున్న ప్రసాదాన్ని అయితే పొలంలో అయితే వేస్తాం. మంచి పంటలు పండాలి, ఎందుకంటే రైతు పంట పండిస్తేనే మనం అందరం తినగలుగుతాం. రైతు లేకుంటే అయితే ఏం తినలేం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much. జై జవాన్, జై కిసాన్.